Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ముందుగా అందరికీ thank you అండి. నిన్న వీడియో అనేది చాలామందికి అయితే అర్థమైంది. ఎందుకంటే కంపెనీలో వచ్చే ప్రతి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ పరంగా లీగాలిటీగా రావాలని మన కంపెనీ ఒక మంచి బిజినెస్ మోడల్ అనేది తేవడం జరిగింది. అంతేగాని ఆ లెక్కపత్రం లేనట్టుగా ఎవరికి పడితే వాళ్ళకి ఎంత పడితే అంత వేల వేల డాలర్ల కమిషన్స్ వస్తాయి అనేది అది ఒక ఎక్స్పెక్టేషన్స్ తప్ప రియాలిటీ పరంగా ఆ యొక్క అచీవ్మెంట్ని అంటే నిజంగా అలా రావాలంటే ఖచ్చితంగా మనకి రెండు ప్లాన్లు అవ్వాలన్నమాట. ఆన్ పాసివ్ కంపెనీ కాదండి, ప్రతి కంపెనీ రెండు ప్లాన్స్ ఉన్నాయి. ఈ రెండు ప్లాన్స్ ఏంటి? B2B business to business, B2C business to customer. ఓకేనా? మన యాస్ సార్ ఎప్పటో చాలాసార్లు చెప్పారు మనకి. కాబట్టి దీని గురించి మనం తెలుసుకున్నట్టయితే అసలు మన ఆన్ పాసివ్ దేని మీద బేస్ అయి ఉంది, అసలు దేనివల్ల డబ్బులు వస్తాయని తెలుస్తుంది అన్నమాట. ఓకేనండి. వీడియోలో నేను చెప్పే సబ్జెక్ట్ మీకు నచ్చుతుందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఏదైనా సరే కంపెనీలో యాజ్ సార్ చెప్పిన పాయింట్స్ మాత్రమే నేను ఎప్పుడు వీడియోలో చెప్తాను. అది మీకు సంతోషం కలిగించే న్యూస్ అయినా బాధ కలిగించే న్యూస్ అయినా, అంతేగాని లేనిపోని విషయాలు చెప్పి హైప్ క్రియేట్ చేయడం, లేకపోతే ఎక్కడ లేని సబ్జెక్ట్ తీసుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా నెగిటివ్ చేయడం, ఈ రెండు నాకు అనవసరమైన విషయాలు అన్నమాట. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, అది కష్టమైన నష్టమైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు అనేదే నా యొక్క భావన అన్నమాట. కాబట్టి నేను పని చేస్తున్నాను, మిమ్మల్ని పని చేసుకోమని చెప్తున్నాను. నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, మిమ్మల్ని సంతోషంగా ఉంచుదాం అనుకుంటున్నాను. అంతవరకు నేను చేయగలిగేది. మనీ పరంగా నేనేం చేయలేను, ఎందుకంటే కంపెనీ సైడ్ నుంచి డబ్బులు పరంగా అప్డేట్ లేనిదే నా సొంతంగా రేపు వస్తుంది ఎల్లుండి వస్తుందని మీరు ఫోన్ చేసినా నార్మల్గా చెప్పినా నేను చెప్పలేను అనమాట. కాబట్టి నేను ఎవరికి ఫోన్ చేయొద్దని చెప్తాను. నా మీద గౌరవంతో చాలామంది అయితే ఫోన్ చేయరు. ఒకవేళ నిజంగా ఎవరైనా ఫోన్ చేశారంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదని మనం ఇక్కడ చెప్పుకోవాలి, లేదా వీడియోస్ ఫాలో అవ్వట్లేదని మనం చూసుకోవాలి. ఓకేనండి, thank you. కాబట్టి నిన్న వచ్చిన కామెంట్స్లో మహా అయితే ఒక 5-6 కామెంట్స్ మాత్రమే మనకి కొంచెం నెగిటివ్గా రావడం జరిగింది. మిగతా అన్ని పాజిటివ్గా ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు కంపెనీలో ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారన్నమాట కామెంట్స్ పెట్టిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ గురించి తెలుసుకోవాలి అంటే మనం ఇలాంటి సబ్జెక్టు కంపెనీలో యాజ్ సార్ చెప్పిన సబ్జెక్టు అసలు కంపెనీ దేని మీద బేస్ అయ్యి ఉందో తెలుసుకుంటేనే కదండి వాళ్ళకి డబ్బులు ఏ రకంగా వస్తాయో తెలుస్తుంది. అంతేగాని గాల్లో దీపాలు వస్తున్నట్టు గాల్లోంచి డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. బట్ రియాలిటీ పరంగా కంపెనీ బిజినెస్ మోడలే వేరు. ఓకేనండి. కాబట్టి ముందుగా మన కంపెనీలో మన యాజ్ సార్ చెప్పిన రెండే రెండు పద్ధతులు. ఒకటి B2B business to business. Business to business అంటే ఏంటి? మన బిజినెస్ని అంటే ఆన్ పాసివ్ అనే ఒక సంస్థ బిజినెస్ చేసేటప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేసింది అనుకోండి, ఆ ప్రోడక్ట్ని పెద్ద పెద్ద సంస్థలైనా లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని కొన్ని సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళతో డైరెక్ట్గా డీలింగ్ పెట్టుకుంటారు. అంటే మా యొక్క ప్రోడక్ట్ మీకు ఇంత పర్సంటేజ్కి మేము తగ్గించి ఇస్తాము, మీరు దీన్ని బట్టి మీ యొక్క కింద అంటే వారి కింద ఉన్న ఆ స్టూడెంట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, ఏదైనా సంస్థలు ఏదైనా సరే, ఓకేనా. బిజినెస్ టు బిజినెస్ అంటే వేరే బిజినెస్ ఏదైనా సరే, అది గవర్నమెంట్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ సెక్టార్స్ అయి ఉండొచ్చు, ఏ సెక్టార్స్ అయినా సరే మన యొక్క ప్రోడక్ట్ తీసుకెళ్ళి వాళ్ళకి మనకిచ్చే దాని మీద ఒక కొంచెం పర్సంటేజ్ తక్కువకి ఇచ్చి వాళ్ళకైతే బిజినెస్ చేయించే మోడల్ అన్నమాట అది. దానివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు బిజినెస్ ద్వారా ఎక్కువ మందిని జాయిన్ చేయడం జరుగుతుంది. ఎక్కువ మందిని జాయిన్ చేసిన వాళ్ళు మన కిందకే వస్తారు. ఎందుకు మన కిందకి వస్తారంటే కంపెనీ ఒక ట్రాఫిక్ అనే ఒక దాన్ని సృష్టించింది కాబట్టి, అలాగే మనం ట్రాఫిక్ని కంపెనీ షేర్ చేస్తుంది కాబట్టి. ఎందుకంటే వాళ్ళు ఎవరు జాయిన్ చేసినా సరే ఖచ్చితంగా onpassive.com ద్వారానే జాయిన్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి onpassive.comలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఫౌండర్స్ కిందకి ముందుగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అది కంపెనీ డైరెక్ట్ అయింది కాబట్టి ఇన్వాల్వ్మెంట్. ఓకేనండి. కాబట్టి అదొకటి. దానివల్ల వాళ్ళు జాయిన్ అవుతారు, వాళ్ళు ప్యాకేజీలు తీసుకోవడం వల్ల కంపెనీకి సమ్ పర్సంటేజ్ వస్తుంది. అలాగే మనకి వాళ్ళు మన కింద జాయిన్ అవ్వడం వల్ల మనకు కూడా సమ్ పర్సంటేజ్ కమిషన్ అనేది వస్తుందన్నమాట. ఇది బిజినెస్ టు బిజినెస్. మరి బిజినెస్ టు కస్టమర్ ఏంటంటే డైరెక్ట్గా మన కంపెనీయే, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా కానివ్వండి, మార్కెటింగ్ ద్వారా కానివ్వండి, సేల్స్ ఏదైతే చేస్తుందో దాన్ని డైరెక్ట్గా కస్టమరే మన కంపెనీలోకి వచ్చే విధంగా, అంటే మన మధ్యలో ఎటువంటి బిజినెస్ లేకుండా డైరెక్ట్గా కస్టమర్ టు బిజినెస్, అంటే మన బిజినెస్ కస్టమర్ దాకా తీసుకెళ్లే పద్ధతినే ఈ B2C అంటారన్నమాట. ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైందని కూడా ఇంకా వివరంగా మీకు చెప్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. అసలు ఆన్ పేస్లో డబ్బులు ఏ రకంగా వస్తాయనేది కూడా తెలియకుండా ఎవరెవరో ఏదేదో చెప్తుంటే దానికి బాగా అట్రాక్ట్ అయ్యి వాళ్ళ వీడియోలు, వాళ్ళ వాయిస్లు, వాళ్ళు ఏయో విని వాళ్ళకి తెలియక ఎవరిని అడగాలో తెలియక మనకు వచ్చి నెగిటివ్ కామెంట్లు పెట్టడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఏ రోజు కూడా నేను ఇంత అమౌంట్ పర్టికులర్గా మీకు వస్తుంది అని నేను చెప్పలేదు. అలాగే ఈ రోజు కల్లా వస్తుందని నేను చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే జస్ట్ కంపెనీలో ఉన్న సబ్జెక్ట్ని మీ దాకా తీసుకెళ్ళడం మాత్రమే నా బాధ్యత. ఆ విషయంలో మాత్రం తగ్గేది లేదు మాట. కాబట్టి మిగతా విషయాల గురించి నాకు అనవసరం. ఓకేనా? కాబట్టి టీములు పెంచుకోండి, కింద కస్టమర్స్ని జాయిన్ చేసుకోండి, ఇవన్నీ నేను ఎప్పుడు చెప్పను. ప్యాకేజీలు కట్టుకోండి, ఇటువంటి మాటలు మన ఛానల్లో ఉండవు. కేవలం మీకు బిజినెస్ మోడల్ ఏంటి, అసలు కంపెనీలో రియాలిటీగా ఏం జరుగుతుంది, మన ప్రోడక్ట్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ చెప్పడం వరకే నా బాధ్యత మాట. ఓకేనండి. కాబట్టి ఇప్పుడు రియాలిటీ పరంగా మనం మాట్లాడుకున్నట్టే బిజినెస్ టు బిజినెస్ అంటే ఇప్పుడు ఉజ్జాయింపుకి ఇప్పుడు నాదొక మిషన్ కొట్టు, నా దగ్గర కొన్ని మిషన్స్ ఉంటాయి. ఆ మిషన్స్ని నేను డైరెక్ట్గా వేరే డీలర్గా అమ్ముతున్నాను. అంటే నేను ఇక్కడ బిజినెస్ టు బిజినెస్ చేస్తున్నా కాబట్టి దాంట్లో నేను వాళ్ళకి బిజినెస్ టు బిజినెస్ చేస్తున్నాను కాబట్టి నాకు 5200 పడింది అనుకోండి ఉజ్జాయింపుకి మిషను. నేను ఒక 50 రూపాయలు 100 రూపాయలు వేసుకుని డీలర్కి అమ్ముతాను అనమాట. అంతే. అంటే 5300కు 5250కు మాత్రం. ఎందుకంటే తక్కువ ప్రైస్కి అమ్ముతా. ఎందుకు మరి తక్కువ ప్రైస్కి ఆయన అమ్ముతున్నారంటే డీలరు తక్కువ ప్రైస్కి అమ్మినా ఎక్కువ సామాన్లు తీసుకుంటాడు నా దగ్గర. ఓకేనా? అంటే వందల్లో తీసుకుంటాడు కాబట్టి టర్న్ ఓవర్ నాకు పెరుగుతుంది, నాకు వచ్చే కమిషన్ తక్కువైనా ఎక్కువ మొత్తంలో అమ్ముడుపోతుంది కాబట్టి ఎక్కువ కమిషన్ అనేది నాకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ బిజినెస్ నుంచి బిజినెస్కి నేను డీలప్ చేసేటప్పుడు ఈ రకమైన కమిషన్ వస్తుంది. ఓకేనా? మరి అతనికి ఉపయోగం ఏంటంటే 5300కి అతనే ఎవరైతే నా దగ్గర ప్రోడక్ట్ తీసుకున్నారో ఆ వ్యక్తి అతని కింద ఉన్న కస్టమర్స్ కానివ్వండి, లేదంటే అతను కూడా చిన్న చిన్న డీలర్స్ కానివ్వండి, కొంచెం అమౌంట్ యాడ్ చేసుకుని అమ్మడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా బిజినెస్ జరుగుతుంది. ఇక్కడ బిజినెస్ టు బిజినెస్ మనం చేస్తున్నాము, బిజినెస్ టు కస్టమర్ వాళ్ళు చేస్తున్నారు. అలాగే మనం ఇక్కడ బిజినెస్ టు బిజినెస్ డైరెక్ట్గా మనం చేస్తాము, బిజినెస్ టు కస్టమర్ కూడా మనం చేస్తాం. ఎందుకంటే మన కంపెనీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చండి. చైనా వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చు, జపాన్ వాళ్ళైనా జాయిన్ అవ్వచ్చు, యుఎస్ వాళ్ళైనా, సింగపూర్ అయినా, దుబాయ్ అయినా ఎవరైనా సరే మన ONPASSIVE కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే మన కంపెనీ గ్లోబల్ కంపెనీ కాబట్టి ప్లే స్టోర్ అనేది ఇండియాలో కాదు కదండి, ప్రతి దేశంలో ప్లే స్టోర్ అనేది అవైలబుల్గా ఉంది. మరి నాకు తెలిసి చైనాలో గూగుల్ సంబంధించిన ప్రొడక్ట్స్ వాడరు అనుకుంటా, అయినా సరే గూగుల్ అనేది సెర్చ్ ఇంజిన్ అనేది అక్కడ వర్క్ అవుతుంది. ఓకేనా? కాబట్టి ఈ రకంగా మన కంపెనీ ప్లాన్ చేసింది. అంతేగాని ఇక్కడ బిజినెస్ జరగకుండా బిజినెస్ టు కస్టమర్ కానీ బిజినెస్లో ఎటువంటి ప్రోడక్ట్ అమ్ముడు పోకుండా మనకు డబ్బులు రావడం అనేది జరిగే పరిస్థితి కాదు. ఎందుకంటే మనం బిజినెస్ మోడల్ తీసుకొచ్చింది ప్రొడక్ట్ బేస్ కంపెనీ మన ONPASSIVE అనేది. అలాంటప్పుడు నిజంగా డబ్బులే ఇవ్వాలనుకుంటే కంపెనీ మనం $97 కట్టి 2 సంవత్సరాలు వెయిట్ చేసినప్పుడే మనకి ఎటువంటి ప్రోడక్ట్ లాంచ్ చేయకుండానే కమిషన్లు ఇచ్చేది. మరి ఎందుకు ఇవ్వలేదంటే మన కంపెనీ ప్రోడక్ట్ బేస్ కంపెనీ కాబట్టి ఓ కనెక్ట్ వచ్చిన తర్వాతే అది సేల్స్ చేసింది, ఆ సేల్స్ ద్వారా వచ్చే కమిషన్లు మనకి చూపించింది. ఓకేనా? కాబట్టి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ చేత ఇతర ఇతర కారణాల చేత మన కమిషన్ మనకు రాలేదు, అది తర్వాత విషయం. కానీ రియాలిటీ ఏంటంటే అక్కడ బిజినెస్ అయిన తర్వాత మాత్రమే మనకు కమిషన్ అనేది కనబడింది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సింగిల్ ఫౌండర్స్కి ఎవరికి కూడా ఎటువంటి కమిషన్లు కనిపించట్లేదు, జీరోలు మాత్రమే కనిపిస్తున్నాయి ఓ వ్యాలెట్లో. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందండి, ఎవరికైనా అమౌంట్లు కనబడాలంటే బిజినెస్ జరగాలి. ఒకవేళ బిజినెస్ జరగకుండా మన కంపెనీ సైడ్ నుంచి ఏమైనా డబ్బులు రావాలంటే కంపెనీలో మన వేస్తారు బోనస్ పరంగా ఏదో ఒక అనౌన్స్మెంట్ ఇవ్వాలి. అంటే ఆల్రెడీ బోనస్ అనేది ఎవరైతే ఒక సంవత్సరం పైన ప్యాకేజీలు కట్టి వెయిట్ చేస్తున్నారో ఈ సంవత్సరం టైం వాళ్ళకి వేస్ట్ అయింది కాబట్టి ఎంతో కొంత పారితోషికాన్ని ఇస్తాను, అంటే ఎంతో కొంత బోనస్ రూపంలో వాళ్ళకి అమౌంట్లు ఇస్తానని యాజ్ సార్ చెప్పారు. కాబట్టి ఈ సిచ్యువేషన్లో మనం సొంతంగా నిర్ణయాలు తీసుకొని పలానా ఆయనకి $1000 వస్తాయి కాబట్టి నాకు $1000 వస్తాయి అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వారికి జరిగిన బిజినెస్ బట్టి వాళ్ళకి వస్తాయి, మీకు జరిగిన బిజినెస్ బట్టి మీకు వస్తాయి అన్నమాట. ఓకేనండి, ఇదొకటి మీరు అర్థం చేసుకుంటే ఇంకా ONPASSIVE గురించి పూర్తిగా అర్థమైనట్టే. అంతేగాని ఇంకా మిగతా వాళ్ళు చెప్పిన గాల్లో లెక్కలు ఇవన్నీ మనకి వేస్ట్ టాపిక్స్ అన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను క్లారిటీగా క్లియర్గా. కాబట్టి ఓవర్ నైట్లో ఎవరు కూడా కోటీశ్వర్లు లక్షాధికారులు అయిపోవాలన్న థాట్స్ మీ మైండ్లో ఉంటే దాని నుంచి బయటికి వచ్చి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఎటువంటి బయట నుంచి అప్పులు తెచ్చుకోకుండా, ఒకవేళ అప్పులు తెచ్చుకున్నా దాన్ని ఎంతో కొంత క్లియర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఏదైనా అప్పు పెట్టి, మా ఫ్రెండ్ ఉన్నాడు ఉజ్జాయింపుకి, రియాలిటీ పరంగా కొన్ని జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను ప్రతిదీ కూడా. ఎందుకంటే నేను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నేను అనుకుంటాను కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడకూడదని నేను ఎప్పుడు అనుకుంటాను. కాబట్టి మా ఫ్రెండ్ ఒక 500 నేను డబ్బులు అడిగాను అనుకోండి, ఏమంటాడు తెలుసా, ONPASSIVE వచ్చిన తర్వాత ఇస్తా. 1000 రూపాయలు డబ్బులు అడిగితే ONPASSIVE వచ్చిన తర్వాత ఇస్తా. ఫోన్ మార్చుకురా పాడైందంటే ONPASSIVE వచ్చిన తర్వాత మారుస్తా.
పెళ్లి చేసుకోరా వయసు అయిపోతుందంటే ఆన్ పేస్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా, పిల్లలకు పెళ్లి చేయాలంటే ఆన్ పేస్ వచ్చిన తర్వాత పెళ్లి చేస్తా. ప్రతి దానికి ఆన్ పేస్ మాత్రమే లింక్ చేస్తున్నారండి. ఆన్ పేస్ వస్తుంది, కానీ అది ఎప్పుడు వస్తుంది, ఏ రోజు వస్తుంది, ఎప్పటి నుంచి బిజినెస్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవగానే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా స్టార్ట్ అవుతుందా, ఇవనేది ప్రతి ఒక్కరి మైండ్లో తిరుగుతునే ప్రశ్నలు అన్నమాట. మనం చేయగలిగేది ఏమైనా ఉంది అంటే మనం ఎప్పుడు ఏం చేస్తున్నాము, మనం మంచిగా గుడికి వెళ్తున్నాము, ఆన్ పేస్ తొందరగా రావాలంటే దేవుణ్ణి కోరుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము, ప్రాధేయపడుతున్నాము. కానీ కంపెనీలో జరుగుతున్న కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల, బ్యాక్గ్రౌండ్లో కొంతమంది వ్యక్తులు చేసిన మోసాల వల్ల కంపెనీ కొంచెం స్లో అయిందని మన యాస్ సార్ కానీ టెక్ టీమ్ కానీ వీళ్ళందరూ కొంతమంది చెప్తున్నారు. కొంతమంది tech team already different different స్ట్రక్చర్లో కూడా మారడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఇదంతా జరుగుతున్న ఈ సిచ్యువేషన్లో మనం సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఈ మనకి క్రిస్మస్ కల్లా ఆన్ పేసు రావాలి, లేకపోతే సంక్రాంతి కల్లా ఆన్ పేసు రావాలి, అలా ప్రతిదాన్ని పండగల లెక్కో లేకపోతే మంచి రోజుల లెక్కో ఇంక వేరే వేరే వాటి లెక్క మనం థాట్స్ అనేవి పెట్టుకోకుండా కంపెనీ వస్తుంది, కంపెనీలో మనం నేర్చుకోవాల్సిన అసలు కంపెనీ బిజినెస్ మోడల్ ఏంటి, కంపెనీ స్ట్రక్చర్ ఏంటి, కంపెనీ దేన్ని చూపించి మనల్ని రమ్మంది, ఇవన్నీ మనం తెలుసుకున్నట్టయితే కొంచెం మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుందండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నది వాళ్ళు చెప్తారండి. ఎందుకంటే వాళ్ళు కింద యూజర్స్ని జాయిన్ చేసుకున్నారు కాబట్టి. ఇప్పుడు నా కింద 1000 మంది టీమును 2000 మంది టీమును నేను జాయిన్ చేసుకున్నాను అనుకోండి, వాళ్ళు నా డైరెక్ట్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా రియాలిటీ మాట్లాడినప్పుడు కింద వాళ్ళు వాళ్ళకి డౌట్గా ఫోన్ చేస్తారు, ఏంటంటే పలానా వ్యక్తి ఇలా అంటున్నాడు అనగానే వాళ్ళు ఏం చేయాలో తెలియక దాన్ని కొంచెం మోడిఫై చేసి ఇలాంటివన్నీ నమ్మద్దు, వచ్చే వారంలో వస్తుంది, వచ్చే నెలలో వస్తుంది, వచ్చే పలానా రోజుకల్లా వస్తుందని చెప్పి డేట్లు టయాలు మెన్షన్ చేస్తూ ఉన్నారు. రియాలిటీ పరంగా కంపెనీయే చెప్పనప్పుడు డేట్లు టయాలు మరి వీళ్ళు ఎలా చెప్తున్నారంటే కింద వాళ్ళని కేవలం శాంతపరచడం కోసం మాత్రమే. ఓకేనా? కాబట్టి నా కింద చాలామంది యూజర్స్ జాయిన్ అయ్యారు. చాలామంది అంటే వేలల్లో కాదు, వందల్లో కూడా కాదు. ఓకేనా? ఒక ఈజీగా చెప్పుకోవాలంటే నేను మొన్న కూడా చెప్పాను, ఒక iPhone 16 నేను డైరెక్ట్గా నాకున్న కమిషన్స్ నేను కొనగలను, ఆ రేంజ్లో అయితే నాకు జాయిన్ అయ్యారు. అయినా సరే వాళ్ళు జాయిన్ అయినప్పుడు ఎప్పటికల్లా వస్తుందని అడిగితే నేను ఒకటే చెప్పాను, ఒకటండి కంపెనీ వచ్చినప్పుడే వస్తుంది, నేను పలానా డేట్ అనేది చెప్పలేను. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళు జాయిన్ అయింది కూడా పెండింగ్ ఐడీల ద్వారా, అంతేకాని డైరెక్ట్గా స్టార్టింగ్ నుంచి నేను ఎవరిని జాయిన్ చేయలేదు, కేవలం ఒక పూట మాత్రమే నెంబర్ పెట్టాను. పెండింగ్ ఐడీల ద్వారా జాయిన్ అయినప్పుడు నేను చేసింది జస్ట్ వాళ్ళకి మెయిల్ మార్చి ఇచ్చాను అంతవరకే. వాళ్ళు ఫౌండర్ మెంబర్స్ తీసుకున్నారని నేను అడగలేదు, అలాగే మీరు ప్యాకేజీలు కట్టారని నేను అడగలేదు, ప్యాకేజీలు కట్టమని నేను చెప్పలేదు. జస్ట్ ఏంటంటే మనం మన యొక్క వంతు ఒక మెయిల్ ఐడి మార్చి వాళ్ళకి పంపించడం మాత్రమే చేసాం. వాళ్ళు ప్యాకేజీలు కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సపరేట్గా అన్నీ మనం చూడడం జరిగింది. వాళ్ళకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం, వాళ్ళని మీకు ఏ వీడియో అయితే వస్తుందో వాళ్ళకు కూడా అదే వీడియో వస్తుందండి, వాళ్ళకి సపరేట్ వీడియోలో నేనేం పెట్టను. అలాగే ఓఎస్లో లాగిన్ అవ్వకపోతే ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఓఎస్లో లాగిన్ నేను చేశానండి. అసలు లెక్క ప్రకారం వాళ్ళు నాకు డైరెక్ట్ కాంటాక్ట్ ద్వారా కూడా చాలామంది జాయిన్ అవ్వాలి. వాళ్ళ ఫోన్ నెంబర్లు సేవ్ చేసుకున్నాను. అలాగే వారిని ప్రతి ఒక్కరిని ఎవరైతే ఫౌండర్ కాకుండా కస్టమర్కి వెళ్ళారో వాళ్ళందరినీ ఫౌండర్స్ కింద కన్వర్ట్ చేసి ఓఎస్లో రిజిస్టర్ అయ్యేలా చేశాను. ఇదంతా ఏంటంటే నేను ఒక లీడర్ కింద ఎప్పుడు చేయలే, జస్ట్ నాకు బాధ్యత. వాళ్ళు నా కింద తెలుసో తెలియకో జాయిన్ అయ్యారు, తెలుసో తెలియకో ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నారు, తెలుసో తెలియకో ప్యాకేజీలు కూడా తీసుకున్నారు. కాబట్టి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేనైతే వాళ్ళకి గైడ్ చేయడం జరిగింది. అంతవరకే కానీ ఏ రోజు కూడా వాళ్ళతో పేమెంట్లు కట్టించడం కానీ ఏమీ చేయలే. నిజంగా నేను ఇటువంటి వ్యక్తిని అయితే ఈ పాటికి ఒక్క రికార్డ్ అయినా మీకు రావాలి. కానీ 3 సంవత్సరాలు బట్టి నేను ఎవరినైనా తిట్టడమో లేకపోతే ఇంకేదో చేసినట్టు మీకు ఒక్క వాయిస్ అని వచ్చిందా? ఎందుకు రాలేదు అంటే నేను జెన్యున్గా ఉన్నాను కాబట్టి. అవతల వాళ్ళు నన్ను రెచ్చగొడితే తప్ప నేను ఎప్పుడూ వారిని అరిసే పొజిషన్ కూడా తెచ్చుకోను. ఎందుకంటే తలా తోక లేకుండా కొంతమంది మాట్లాడతారు, నువ్వు ఎందుకు వీడియోలు చేస్తున్నావు, ఏదో వీళ్ళు వచ్చి నాకు డబ్బులు ఇస్తున్నట్టు, వీళ్ళు వచ్చి నాకు సబ్జెక్ట్ చెప్తున్నట్టు. ఓకే, టాపిక్ వేరే వెళ్ళిపోతుంది. వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.